Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, ఆంధ్రప్రదేశ్లో భారీ మెజార్టీ ఎమ్మెల్యేలతో తెలుగుదేశం పార్టీ అధికారం చేపడుతూ ఉంది. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం రేపు చేయనున్నారు. అందులో భాగంగా ముందు రోజుగా గెలిచిన ఆంధ్రప్రదేశ్లో పలు నియోజకవర్గాల్లో గెలిచిన అభ్యర్థులతో, గెలిచినటువంటి వారితో కాబోతున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. అమరావతిలో సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఆయన ఏం మాట్లాడాడు అంటే, అంతా ప్రజలు అంతా కూడా కేసు స్టడీ చేశారు. కేసు స్టడీ చేసి మనకు బాధ్యతలు అప్పజెప్పారు. కాబట్టి మనం పవర్ ఫుల్గా పనిచేయాల్సి ఉంటుంది. ప్రజలు నమ్మారు కనుక, ప్రజలు మనకు పట్టం కట్టారు కనుక, ప్రజలు మన మీద బాధ్యత ఉంచారు కనుక మనం అందరం కూడా బాధ్యత పరంగా పనిచేయాల్సి ఉంటుంది. అభివృద్ధిని చేసి చూపించాలి. లేదు అంటే ప్రజలు మనల్ని నమ్మరు. కాబట్టి అందరూ సాధ్యమైనంత వరకు తమ తమ నియోజకవర్గాల అభివృద్ధిపై దృష్టి పెట్టండి. ప్రజలు మనకు బాధ్యత అప్పచెప్పారు కాబట్టి అందరం కూడా బాధ్యతగా పనిచేద్దాం అని నారా చంద్రబాబు నాయుడు మాట్లాడారు. అనంతరం ఓటింగ్ విషయాన్ని కూడా ఆయన ప్రస్తావిస్తూ, దాదాపుగా లక్షలకు ఖర్చు చేసుకుని ఇక్కడికి వచ్చి ఓటు వేశారు అంటే, అమెరికా నుంచి ఇతర ప్రదేశాల నుంచి వచ్చి ఓట్లు వేశారు అంటే, మన మీద నమ్మకంతో వాళ్ళు వచ్చి ఓట్లు వేశారు. వార నమ్మకాన్ని మనం వమ్ము చేయకూడదు. అటు తర్వాత పేదరికంలో ఉన్నటువంటి ప్రజానికం, పేదరికంలో ఉన్నటువంటి ప్రజానికం చూస్తే మధ్యాహ్నం ఎంత ఎండ వేడిమి ఉన్నా కూడా ఉదయం నుంచి ఏ విధంగా పోలింగ్ స్టార్ట్ అయిందో రాత్రి 2 వరకు కూడా అదే పోలింగ్ జనాలు క్యూలో నిలబడి వేశారు అంటే, మనం ఖచ్చితంగా కావాలి అనే ఉద్దేశంతో, తెలుగుదేశం ప్రభుత్వం రావాలి అనే ఉద్దేశంతో, నారా చంద్రబాబు నాయుడు రావాలి అనే ఉద్దేశంతో ప్రజలు క్యూలో నిలబడి ఓట్లు వేశారు. వారి నమ్మకాన్ని మనం వమ్ము చేయకూడదు. ముఖ్యంగా భారతదేశాన్ని ప్రపంచంలోనే మొదటి స్థానంలో నిలిపేందుకు నరేంద్ర మోదీ కృషి చేస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా మనం ప్రపంచంలో భారతదేశాన్ని మొదటి స్థానంలో నిలబెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ను కూడా అభివృద్ధి చేసి చూపించాలి అని నారా చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేలను ఉద్దేశించి మాట్లాడారు. అటు తర్వాత కూటమికి భారీగా పట్టం కట్టారు. భారతీయ జనతా పార్టీ, అటు తర్వాత పవన్ కళ్యాణ్ పార్టీ, అటు తర్వాత తెలుగుదేశం పార్టీని నమ్మారు. పవన్ కళ్యాణ్కు దాదాపు అన్ని సీట్లు ఇచ్చారు. తర్వాత భారతీయ జనతా పార్టీ కూడా బాగా సీట్లు అందించారు. మనకు తెలుగుదేశం పార్టీకి కూడా భారీ సీట్లు అందించారు.
అసలు జిల్లాలో, పలు జిల్లాల్లో భారీగా ఎమ్మెల్యేలు గెలిచారు. దాదాపు జిల్లాల్లో 7 మందికి పైగా, 7 మంది గెలిచారు. అటు తర్వాత ఇతర జిల్లాలలో 5 మంది గెలిచారు. 7 మంది దాదాపుగా కొన్ని జిల్లాలలో క్లీన్ స్వీప్ చేశారు. అంటే ప్రజలు మన వైపే ఉన్నారు, మనల్ని నమ్మారు అని నారా చంద్రబాబు నాయుడు మాట్లాడారు. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజలు నమ్మారు, అభివృద్ధిని నమ్మారు. దౌర్జన్యం, అటు తర్వాత అరాచకాలు, అటు తర్వాత అవినీతి పరిపాలనను ప్రజలు నమ్మలేదు. అందుకే మనకు పట్టం కట్టారు అని నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఈ విధంగా ప్రస్తుతం మొదటిసారి గెలిచిన ఎమ్మెల్యేలతో నారా చంద్రబాబు నాయుడు మాట్లాడిన అంశాలు. అన్యదా ఏమైనా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.